హలో అండి, hi, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఫస్ట్ అయితే ఇవాళ మాత్రం వినాయక చవితి రోజు, అంటే లాస్ట్ ఇయరు ఖైరతాబాద్ వినాయకుడిని చూడడం కుదరలేదండి. అంటే తర్వాత వెళ్దాంలే, అంటే రేపు వెళ్దాం, ఎల్లుండి వెళ్దామని మిస్ అయిపోయినాం అనమాట. ఖైరతాబాద్ వినాయకుడిని చూడలేదు వెళ్ళి డైరెక్ట్గా. యాక్చువల్గా ఎవ్రీ ఇయరు మేము వెళ్ళి ఖైరతాబాద్ వినాయకుడిని చూసి దర్శనం చేసుకొని వస్తామన్నమాట. ఈసారి పండగ రోజే వెళ్దాము, అట్లాగే వర్షం కూడా పడుతుంది. అంటే మార్నింగ్ నుండి ముసురు ఒక్కటే పడుతుంది అనమాట. సరేలే పబ్లిక్ తక్కువ ఉంటారు అని చెప్పి ఇంకా ఇంట్లో పూజ పనులు అన్నీ అయిపోయిన తర్వాత అట్లా వెళ్ళినామండి. పిల్లలైతే రానన్నారు, లైట్గా వర్షం పడుతుంది కదా అని చెప్పి రానన్నారు. సరే అని మేము బయలుదేరినాము. వర్షం అయితే చూడండి ఒక్కటే ముసురు పడుతుందండి, అసలు తగ్గుతలేదు. ట్యాంక్ బండ్ పైన అయితే ఉన్నాం ప్రస్తుతానికి. ఇక వెళ్ళేటప్పుడు ట్యాంక్ బండ్ చూసుకుంటూ అలా వెళ్దామని ఇంకా వెళ్ళాము. వాన అయితే బాగానే పడుతుంది. మాకు స్టార్ట్ అయ్యేటప్పుడు అంత అర్థం కాలేదు, కానీ ఇక బయలుదేరినాకైతే ఇక రిటర్న్ అవ్వలేం కదా, చూసేసి వద్దామని వెళ్ళినాము. మొత్తానికైతే ఖైరతాబాద్కి రీచ్ అయినాము. పబ్లిక్ అయితే ఎక్కువ ఏం లేరు, అంటే మరీ ఫుల్ రష్ అయితే లేదు, పబ్లిక్ కొంచెం తక్కువనే ఉన్నారు. చూడండి వానకైతే మేము అనుకుంటూనే తడిచినాము, మరీ మొత్తం అయితే తడవలేదు కానీ కాకపోతే ఓకే. మొత్తానికైతే ఖైరతాబాద్ వినాయకుడి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగుందండి వినాయకుడు, అసలు చాలా హైట్ అనమాట. ఎవ్రీ ఇయర్ హైట్ పెరుగుతూనే ఉంటుంది కదా ఖైరతాబాద్ వినాయకుడిని. మేమైతే ఖైరతాబాద్ వినాయకుడిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. ఇక్కడ చూడండి పూరి జగన్నాథుడు స్వామి మనకు ఉంటారు ఇక్కడ వినాయకుడి రైట్ సైడ్లో. చూడండి మేమైతే మంచిగా అనిపించిందండి మాకు. ఇంకా వినాయకుడిని చూసిన తర్వాత ఇంకా వర్షం అయితే తగ్గట్లేదు, ఒకటే ఫ్లో ఉంది మార్నింగ్ నుండి. చూడండి వర్షం కూడా పడుతుంది కనిపిస్తుంది మీకు. ఇక్కడ పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు వినాయకుడికి, లెఫ్ట్ సైడ్లో అమ్మవారు కూడా ఉన్నారు. మాకైతే చాలా మంచిగా అనిపించింది. లాస్ట్ ఇయర్ మిస్ అయినందుకు ఈ ఇయర్ మిస్ అవ్వద్దని ఇంకా పండగ రోజే స్టార్ట్ అయ్యి వెళ్ళినాము. వినాయకుడి దర్శనం అయితే చేసుకున్నాము. అందరికీ ఇంకొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇగో వినాయకుడికి లెఫ్ట్ సైడ్లో అమ్మవారు ఉన్నారని చెప్పిన కదా, ఈవిడే అమ్మవారు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thanks for watching. Bye. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.